Telangana Times News కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉదయం నుంచి పోలింగ్ అత్యంత ప్రశాంతంగా జరుగుతుంది. కొన్ని చెదురుమదురు సంఘటనలు మినహా అన్ని ప్రాంతాల్లో పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో నక్సల్స్ ప్రభావిత అసెంబ్లీ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఈ 13 నియోజకవర్గాల్లో ఈరోజు సాయంత్రం వరకు, ఈరోజు సాయంత్రం 4 గంటలకే ఈ యొక్క పోలింగ్ ప్రక్రియ ముగిసింది. మిగతా 106 అసెంబ్లీ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో సాయంత్రం 6 గంటల వరకు ప్రజలకు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకునే అవకాశాన్ని కల్పించింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. కాబట్టి ఈరోజు పోలింగ్ సరళిని ఉదయం నుంచి గనక గమనిస్తే చాలా మందకోటిగా జరిగింది. గత నవంబర్లో ఏదైతే తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు ఏవైతే పోలింగ్ ప్రక్రియ జరిగిందో దానితో కంపేర్ చేసుకుంటే చాలా మందకోడిగా జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 45.30 గా ఈ ఓటింగ్ శాతం నమోదైంది. అయితే ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రజలు ఈ యొక్క ఇప్పుడు ఒక గంట సమయం మాత్రమే ఉంది. కాబట్టి ఈ గంట సమయంలో మరి ఇండ్ల నుంచి బయటికి వచ్చి తమ యొక్క విలువైన అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకోవాలని వివిధ సామాజిక కార్యకర్తలు, వివిధ పార్టీల నాయకులు ప్రజలను కోరుతున్నారు. ఎందుకంటే ఓటు అనేది అత్యంత అమూల్యమైనది, ఎంతో ఉపయోగయుక్తమైనది. మరి ఓటు ద్వారా దేశ నాయకుల భవిష్యత్తును నిర్ణయించి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు ఈ మాదిరిగా కోరుకుంటున్నారు. మన సనత్ నగర్ నియోజకవర్గంలో బన్సీలాల్ పేట్ డివిజన్లో ఉన్నటువంటి నాయకులు ఉదయం నుంచి పోలింగ్ సరళి ఎలా జరిగింది, ఎలా ఉంది అనే దానిపైన మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. జై హింద్.
నా పేరు ఎర్ర విజయశంకర్. మా బన్సీలాల్పేట్ డివిజన్ ప్రజలకు విజ్ఞప్తి, ఈ ఓటింగ్ శాతము 30% ఇప్పటివరకు ఓటింగ్ అయింది. దయచేసి మీరందరూ మీరు వచ్చి మీ ఓటు ఉపయోగించుకోవాలి. అందరూ కలిసికట్టుగా వచ్చి ఓటు వేయాలి. మీ ఓటు హక్కు మనకు చాలా ముఖ్యమైనది. మన భారతదేశం ఓటు హక్కు చాలా విలువైనది. అందరూ ఓటు వేయాలని కోరుతున్నాను.
ఈరోజు మనకి దేశవ్యాప్తంగా ప్రధాన మంత్రిని ఎన్నుకునే అవకాశం మన ప్రజలందరికీ దక్కింది. అది ఆలోచించి మనకి ఇంకో గంట సేపు ఓటు వినియోగించుకునే సమయం మనకు ఉంది. అంతలోపు అందరూ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి ఏం పనులు ఉన్నా పక్కన పెట్టి 5 సంవత్సరాలకు వచ్చే ఒక అవకాశం ఇది. దీన్ని దుర్వినియోగం చేసుకోకుండా వినియోగించుకొని మీ ఓటు హక్కుని మీరు నిర్మించుకొని కంపల్సరీగా ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఓటు శాతాన్ని పెంచి మీ యొక్క నిర్ణయాన్ని మీరు, మీకు ఏ నాయకుడు మీకు కరెక్ట్ అనుకుంటారో ఆ నాయకుడికి, ఆ పార్టీకి ఓటేసి గెలిపించాలని మా యొక్క బన్సాల్పేట డివిజన్ నుంచి మా యొక్క విజ్ఞప్తి.
బన్సీలాల్పేట్ డివిజన్ ప్రజలందరికీ విజ్ఞప్తి. ఈరోజు మన ఎంపీ ఎలక్షన్స్ కారణంగా మార్నింగ్ మంచిగానే ఓటింగ్ పెరిగింది, కానీ మధ్యాహ్నం నుంచి ఓటింగ్ శాతం తగ్గిపోయింది. కాబట్టి ప్రజలందరూ ఇది ఒకటి గమనించి ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఓటు వేయవలసిందిగా విజ్ఞప్తి. ఈ ఓటు వేసి ఒక మీ నిర్ణయాన్ని గట్టిగా తెలిపితే మన యొక్క ఎంపీ అభ్యర్థులని మనము ఎన్నుకునే అవకాశం ఉంటుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా సనత్ నగర్ అసెంబ్లీలో ఓట్ పర్సంటేజ్ చాలా తగ్గింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఓటు హక్కుని వినియోగించుకోవాలని చెప్పేసి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ గత 2 నెలల నుంచి కూడా ప్రతి ఒక్క మీడియాలో అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. దాన్ని అందరూ కూడా కరెక్ట్ ఉపయోగించుకొని ఓట్ పర్సంటేజ్ పెంచాలని చెప్పేసి వారి యొక్క అమూల్యమైన ఓటుని ఖచ్చితంగా వేసి, ఎవరికైనా వేసి వాళ్ళని గెలిపించాలని చెప్పేసి మనవి చేస్తూ ఓట్ పర్సెంట్ పెంచాలి అందరు. ఇప్పుడు ప్రభుత్వం మనకు గతంలో పొద్దున 7 నుంచి 5 వరకు ఇచ్చిన అవకాశాన్ని సరిపోతలే అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి వారు ప్రభుత్వం 7 నుంచి 6 వరకు గంట సమయాన్ని పెంచి మనకు ఓటు పర్సంటేజ్ పెరగాలని చెప్పేసి మనకు గంట సమయాన్ని ఇచ్చింది. ఆ సమయం వృధా కాకుండా దాన్ని ఖచ్చితంగా ఆ గంటను వినియోగించుకొని ఓట్ పర్సెంట్ పెంచాలని చెప్పి మనవి చేస్తున్నాం. అందరికీ, ఓటర్ మహాశయులందరికీ కూడా ధన్యవాదాలు.
సనత్ నగర్ నియోజకవర్గం, బన్సీలాల్పేట్ డివిజన్, బూత్ నంబర్ 108. ఈరోజు ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు. మేము వరకు 40% వరకు పోలైంది. ఈవినింగ్ వరకు కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి ఆశిస్తున్నాం. నాకు ఈ అవకాశం కల్పించిన రిపోర్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రజలందరికీ ఓ విజ్ఞప్తి, ఓటింగ్ శాతము చాలా తక్కువగా ఉంది. దయచేసి అందరూ కూడా ఇండ్లలో నుంచి బయటకు వెళ్ళి ఓటింగ్ శాతాన్ని పెంచాలి. అందరూ కూడా ఓటు హక్కుని వినియోగించుకోవాలి. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం కాబట్టి మనకు అతి పెద్ద పండుగ అంటే ప్రజాస్వామ్యంలో ఓటింగ్ చేయడం అనేది పెద్ద పండుగ మనకు. అది అందరూ కూడా గమనించుకొని ఇండ్లలో ఉన్న వాళ్ళు బయటకు వెళ్ళి ఓట్లేసి ఈ యొక్క ఓటింగ్ శాతాన్ని పెంచాలని చెప్పేసి మనవి చేస్తున్నాము.
నేను దీంట్లో నేను కాంగ్రెస్ పనిచేస్తున్నా, దాని ఇన్ఛార్జ్.
అన్నీ వస్తాయి ఇప్పుడు 6 గంటలకు. మీరందరూ వస్తారు.
అరే బాటిల్ వేరు ఒక బస్సులో.